రాష్ట విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని తిరుపతి స్థానిక బైరాగపట్లిలోని బీసీ బాలికల హాస్టల్లో ఎస్ఎంఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు కాంపిటేటివ్ పరీక్షలకు ఉపయోగపడే లైబ్రరీని ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విద్యా సంస్థల అధినేత ప్రణీత్ హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత చదువుతో పాటు పోటీ పరీక్షల్లో విజయం సాధించేలా ప్రోత్సహించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని తెలిపారు సివిల్స్ గ్రూప్స్ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్దమయ్యే విద్యార్థులకు ఈ పుస్తకాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని తెలిపారు పేద విద్యార్థులు ఆర్థిక ఇబ్బందుల కారణంగా పుస్తకాలకు దూరం కాకూడదనే ఉద్దేశంతో ఈ లైబ్రరీ పుస్తకాల పంపిణీ చేసినట్లు తెలిపారు నారా లోకేష్ విద్యా అభివృద్ధికి నైపుణ్యాల పెంపుపై ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని ఆయన ప్రశంసించారు యువత భవిష్యత్తు దృష్ట్యా జ్ఞానం పోటీ సామర్థ్యం పెరిగేలా ఇటువంటి కార్యక్రమాలు ఎంతో అవసరమని అన్నారు విద్యార్థుల పుస్తకాల పంపిణీపై హర్షం వ్యక్తం చేస్తూ తమ లక్ష్య సాధనకు ఇవి బలమైన ఆధారంగా నిలుస్తున్నాయని విద్యార్థులు తెలిపారు ఈ కార్యక్రమంలో ఎస్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ టీడీపీ సీనియర్ నాయకులు ఆకుల జశ్వంత్ వార్డెన్ రాధారాణి లోకేష్ రాయల్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు మా యువనాయకులు నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఎస్ఎంఆర్ ఫౌండేషన్ వాళ్ళు ఇక్కడ బీసీ హాస్టల్లో వినూత్ రీతిలో ప్రతిసారి సెలబ్రేషన్స్ అంటే కేక్స్ కట్ చేసుకోవడము మరియు టపాసులు పేల్చడం కాకుండా బ్యానర్లు పెట్టుకోవడం కాకుండా ఈసారి ఇక్కడ బీసీ హాస్టల్లో స్టూడెంట్స్కి ఒక లైబ్రరీని ఏర్పాటు చేసి పిల్లలకు ఉపయోగపడేలాగా ఏదైతే లోకేష్ గారి ఆలోచన ఏ విధంగా అయితే ఉందో అదేవిధంగా ఇక్కడ వీళ్ళు సివిల్స్కి కానీ గ్రూప్స్కి కానీ ప్రిపేర్ అయ్యేటట్టు వీళ్ళకి భవిష్యత్తులో ఇంకా ఎత్తు ఎదిగేటట్టు వీళ్ళకి వినూత రీతిలో ఒక లైబ్రరీ ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది అలాగే మా లోకేష్ అన్నకి దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను మా అందరి తరపున ఇక్కడ విద్యార్థుల తరపున కూడా లోకేష్ అన్నకి బర్త్డే విషెస్ చెప్తూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ ఓకేనా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు నమస్కారాలు మీకు అందరికి తెలుసు ఈరోజు ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం కాదు యావత్ ప్రపంచం మొత్తం కూడా మన యువనాయకుడు నారా లోకేష్ గారు బర్త్డే సెలబ్రేషన్ ఎలా జరుగుతున్నాయో మనం ఉదయం నుంచి కూడా చూస్తున్నాము అందులో భాగంగానే ఈరోజు మా నాయకుడు ఎప్పుడు కూడా చదువు హెల్త్ బాగుండాలని కోరుకునే వ్యక్తి సో కాబట్టి చదువు బాగుంటేనే యువత అంతా కూడా రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా అన్ని రంగాల్లో ముందుకు రాగలుగుతారు కాబట్టి చదువుని ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టంలో ఎన్ని మార్పులు తీసుకు చూసాము అదేవిధంగా ఈరోజు ఐటీని ఈరోజు అమెరికా తర్వాత ఆంధ్ర రాష్ట్రమే నెంబర్ వన్గా వచ్చే విధంగా కూడా ఈరోజు గూగుల్ కంపెనీ సుమారు లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో మన ఆంధ్రప్రదేశ్ రావడం కూడా చాలా గర్వం రెండు మూడు రోజులు బ్యాక్ నుంచి కూడా మన ఎక్కడెక్కడ నుంచి పోయి తిరిగేసి కూడా ఈరోజు సుమారుగా లక్ష కోట్ల పైన పెట్టుబడులు తీసుకొని వచ్చి మరిన్ని కంపెనీస్ కూడా తీసుకురావడం కూడా యువతికి అన్నీ కూడా ఆదర్శం అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి యూత్ అంతా కూడా వాళ్ళ ఇల్లు సొంత ఇల్లు వదిలేసి అమ్మని నాన్నని వాళ్ళ ఫ్యామిలీతో దూరంగా ఇతర రాష్ట్రాల్లో పోయి పనిచేయాల్సిన పరిస్థితి వస్తుంది అలా కాకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ఇండస్ట్రీస్ ఉండాలా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా అక్కడ ఉన్నటువంటి యూత్ అందరూ కూడా అక్కడే పనిచేసి సాయంత్రం ఇంటికి పోయే విధంగా చర్యలు తీసుకుంటున్నారు అదేవిధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ పదై రోజులు ఇంట్లో చేసి పదహైదు రోజులు వాళ్ళ ఇంటి దగ్గర ఉండేటువంటి ఐటీ టవర్స్తోనే పనిచేసేదని కూడా చర్య తీసుకుంటున్నారు అది ఎక్కడ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి భారతదేశంలో జరుగుతుంది ఈరోజు మనం చూస్తున్నాం మొత్తం భారతదేశంలో అంతా ఇన్వెస్ట్మెంట్స్ వస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఆంధ్రప్రదేశ్కి రావడం అనేది ఒక హిస్టారికల్ డెసిషన్ హిస్టారికల్గా పనిచేస్తున్నారు అది ఒక యువనాయకుడు నారా లోకేష్ గారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం అది ఎందుకంటే ఈరోజు భారతదేశంలో మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎన్నెన్నో ఇబ్బందులు పడినా కూడా ఈరోజు పద్దెనిమిది నెలల్లో ఎన్డీఏ కూటమి వచ్చిన వెంటనే ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా చుట్టుపక్కలటువంటి కర్ణాటకకి ఇటు తెలంగాణకి ఎక్కడ ఏ మాత్రం తగ్గకుండా సాఫ్ట్వేర్ కంపెనీస్ని తీసుకురావడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ ఈరోజు చూస్తున్నాం మనం సో కాబట్టి రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువతంతా కూడా ఇతర రాష్ట్రాల్లో పోయే పరిస్థితి లేకుండా వాళ్ళ ఇంటి దగ్గరలోనే వాళ్ళ కాన్స్టిట్యున్సీలోనే ఉండి జాబ్ చేసే విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకుని వచ్చాడంటే అది ఒక యువనాయకుడు నారా లోకేష్ గారికి సాధ్యం కాబట్టి అట్లాంటి నాయకుడు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలా ఆరోగ్యంగా ఉంటేనే ఇంకా మరింత ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయగలుగుతాడు సో కాబట్టి భారత్ మనం భగవంతుని పూజ ఈ ఈరోజు నారా లోకేష్ గారికి మంచిగా ఆరోగ్యాన్ని ఇవ్వాలని ప్రార్థిస్తున్నాము అందులో భాగంగానే ఈరోజు బీసీ హాస్టల్లో తిరుపతిలో వార్డెన్ గీతా రాణి గారు సన్నీ గారు ప్రణీత్ మన రా ప్రసాద్ అన్న శివప్రసాద్ ఇతర నాయకులందరూ కూడా వచ్చేసి ఇక్కడ మహిళలకు అందరికి కూడా స్టూడెంట్స్ అందరికి కూడా బుక్స్ కావచ్చు స్టేషనరీ కావచ్చు లైబ్రరీకి సంబంధించినటువంటి బుక్స్ అని కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది సో దీని అందరూ కూడా మీరందరూ బాగా కరెక్ట్గా వాడుకొని మీకున్న ఇక్కడ వచ్చి ఎంత దూరం నుంచి వచ్చారు మీరు వచ్చిన పని ఏంటి అంటే వచ్చారు దానిపైన ఫోకస్ చేసేసి ఇతర చిన్న చిన్న సంతోషాల కోసం లొంగకుంటా మీ విజన్ని స్ట్రాంగ్ చేసుకొని మీ మైండ్ సెట్ని స్ట్రాంగ్ చేసుకొని మీరు మీ ఇంటికి మీ గ్రామానికి మీ పంచాయతీకి మీ మండలానికి మంచి పేరు తీసుకోవచ్చు ఆశిస్తూ మరొకసారి మా యువనాయక నారా లోకేష్ గారికి మనస్ఫూర్తిగా నేను జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ మిత్రులందరికీ నమస్కారం మా ఎస్ఎంఆర్ ఫౌండేషన్ సంస్థ మా అమ్మమ్మ జ్ఞాపకార్థం కోసం స్టార్ట్ చేసి పదేళ్ళుగా పదేళ్ళు స్టార్ట్ చేసిన పదేళ్ళుగా అయింది సో ఇందులో భాగంగా ఎన్నో సేవా కార్యక్రమాలు ఒక చేసుకుంటూ మొట్టమొదటిసారిగా బీసీ హాస్టల్లో లైబ్రరీ ఏర్పాటు చేయడం జరిగింది ఈ నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్ష జన్మదిన సందర్భంగా బీసీ హాస్టల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేదానికి లైబ్రరీ ఏర్పాటు చేస్తూ ఇంటర్ ఎగ్జా ఇంటర్ పిల్లకాయలకి నెక్స్ట్ ఎగ్జామినేషన్స్ కోసము వాళ్ళకి ఎగ్జామినేషన్ కిట్ ఇవ్వడం జరిగింది ఇలా మా నాయకుడు మా అధినాయకుడు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు జరుపుకుంటూ మా నాయకుడు దివాకర్ అన్నకి నా మా ఇంకో ప్రణీత అన్నకి థ్యాంక్స్ చెప్పుకుంటూ నమస్కారం